హాయ్ అండి, నిన్న వైల్డ్ కార్డ్స్ వచ్చారు కదా హౌజులకి. వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత మనం అనుకున్నాం ఈసారి వారు వన్ సైడ్ అవుతుందేమో, మరి వీళ్ళందరూ ఇట్లా ఉన్నారు, మరి బలంగా ఉన్నారు, ఒక్కొక్కరిని ఇప్పుడున్న పాత కంటెస్టెంట్స్ని ఎత్తుకపోతారు, ఓ తోపు తోరుంలాగా ఉన్నారు అని అనుకున్నాం. మరి ఆ వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత ఎవరిని టార్గెట్ పెట్టుకున్నారు, ఎన్ని గొడవలు జరుగుతున్నాయి నామినేషన్లో, ఎంత అసలు ఎలాంటి వర్డ్స్ మాట్లాడుతున్నారు, ఎలాంటి పదాలు మాట్లాడుతున్నారు, ఇక్కడ ఈ వాళ్ళు వచ్చిన గోల్ ఏంది, అసలు ఏం చేయాలనుకుంటారు, వైల్డ్ కార్డ్స్ అంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నా చెల్తుంది అనుకుంటారా, అసలు ఏం జరుగుతుంది హౌస్లో, ఈ నిన్న జరిగిన నామినేషన్లో ఎవరిది రైటు, ఈ రోజు జరిగే నామినేషన్లో ఎంత రచ్చ జరిగింది అనే దాని గురించి మాట్లాడుకుందాం. నైటు 12 గంటలకి నామినేషన్స్ కంప్లీట్ అయినాయి. 12, 1:30 ప్రాంతాన నామినేషన్స్ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. మరి బిగ్ బాస్ ఎందుకో తెలియదు కానీ ఎపిసోడ్లు వేసేస్తే అయిపోద్ది కదా. ఎపిసోడ్లోనేమో సోది సుత్తంతా వేసేసిండు, అలా ఏం కంటెంట్ ఉంది, 24/7 అంటాడు, అలా చూపించలేదు, సోదంతా ఉంది. ఒకవేళ ఇలా చూపించింది అలా చూపించట్లే, అలా చూపించింది ఇలా లేదు. మెయిన్ మెయిన్ అంతా ఇక్కడ వస్తుంది, లైవ్లో వస్తుంది. లైవ్ దానికి లైవ్ చూడని వాళ్ళు ఎపిసోడ్ చూసేసి అదే కరెక్ట్ అంటారు, అదే రైట్ అనుకుంటారు. ఇక్కడ జరిగే తతంగం అంతా చూడరు, లైవ్లో జరిగే తతంగం అంతా ఏ కామన్ ఆడియన్స్కు అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళకు నెట్ ఉండదు కదా, మా టీవీలో వస్తుంది. మా టీవీలో వచ్చినప్పుడు వాళ్ళది డిష్ కనెక్షన్ పెట్టుకొని దాన్నే ఫాలో అవుతారు. అరే ఈ మిట్టి చేసింది, అది ఇటు చేసింది, ఇది ఇటు చేసింది తిట్టుకోవడం తప్ప అక్కడ లైవ్లో జరిగింది ఎవరిది తప్పు ఉంది అనేది అయితే బిగ్ బాస్ వేయడం లేదు. ఒకరిని పాజిటివ్ చేయాలనుకున్నాను అనుకో, వాళ్ళ వైపు పాజిటివ్గా కట్ చేసి ఆ ఎపిసోడ్ వేయడం జరుగుతుంది. ఇదైతే అసలు బిగ్ బాస్ టీం ఎందుకు చేస్తుందో లేదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క పార్షాలిటీ ఉంది ఇలా. వాటి గురించి మాట్లాడుకుందాం. మాట్లాడుకోబోయే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ ఒక లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి, మరీ మరీ అడుగుతున్నా. ఇక్కడ నిన్న ఒకటి పంచాయతీ జరిగింది, కుకింగ్ దగ్గర పంచాయతీ. కుకింగ్ అనగానే కామన్గా ఒక పంచాయతీ జరుగుతూనే ఉంటుంది, ఎప్పటికీ ఏదో ఒక పంచాయతీలు అవుతూనే ఉంటాయి. ఇక్కడ వచ్చిర్రు వైల్డ్ కార్డ్స్, వాళ్ళ కుకింగ్ షోలో మాధురి గారిని పెట్టిరు, మాధురి గారు హెడ్గా పెట్టిరు, అంటే ఏమంటారు కుక్ హెడ్గా పెట్టిరు. మానిటర్గా వచ్చేసి దివ్యనిఖిత. అక్కడ వాళ్ళిద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్ జరిగి గొడవ అనేది ఏర్పడింది. అక్కడ కళ్యాణ్ తప్పులేదు, కళ్యాణ్ కూర్చొని మేడం అన్నాడు, నేను కూర్చుంటేనే మాట్లాడతావా లేకపోతే మాట్లాడవని కొంచెం హైప్గానే మాట్లాడింది. నాకు టోన్ ఎంత అంటుంది మాధురి గారు, ఆ టోన్ అంతా అంటే కొత్తగా వచ్చిండ్రు మీరు కొంచెమైనా ఆలోచించాలి కదా, ఆ టోనే అంతా నేను ఇట్లనే మాట్లాడతా అంటే బయట మాట్లాడినట్టుగా లోపల మాట్లాడితే నన్ను అందరూ అది చూసుకుంటారు, సూపర్ తోపులాగా మెచ్చుకుంటారు అనుకుందో ఏమో తెలియదు అన్నది. అట్లనే మాట్లాడే ఏది నా టోన్ ఎంత ఏంది ఏ ఓ అని ఇట్లా మాట్లాడడం ఇవన్నీ కొంచెం ఓవర్గానే అనిపించింది అక్కడ నాకైతే. మరి అసలు ఏం చేద్దాం అనుకుంటారో ఏమో అర్థం కాలేదు. అక్కడ కళ్యాణ్ మన పవన్ ఏమైనా తగ్గినట్టే, Pawan Kalyan ఏమైనా తగ్గినట్టే, Pawan Kalyan కూడా తగ్గలేదు. Pawan Kalyan కూడా బాగానే ఐపిల్నే మాట్లాడు, ఐపిచ్చిలనే మాట్లాడాడు, అంటే గొంతు పెద్ద చేసే మాట్లాడింది. దాని తర్వాత పవన్ కళ్యాణే సారీ చెప్పిండు, వద్దుండి మేడం ఒక్కండి అది అంత ఏం లేదని సారీ చెప్పిండు. ఆమె ఏడ్చింది, వచ్చింది, అప్పుడే లొడలొడ అని ఏడవడం కూడా జరిగిపోయింది ఓరు మాదిరి గారు. దాని తర్వాత తను ఏదో జోక్ చెప్పేసి నవ్వడం అది జరిగింది. అది అంతా వదిలేయండి, అంత సోది అంతా మనం చెప్పుకోవడం అవసరం లేదు అది. నెక్స్ట్ వచ్చేసి మనము ఇక్కడ కొంతమంది కొన్ని క్యారెక్టర్ అసెస్మెంట్ చేసినటువంటి పదాలు మాట్లాడారు. అది ఏ ఆడియన్స్ అయినా కూడా ఆడియన్స్ కోణంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దాన్ని స్వీకరించలేరు. ఏ ఆడపిల్ల కూడా స్వీకరించలేదు, ఏ అబ్బాయి కూడా దాన్ని స్వీకరించలేడు. ఎందుకంటే ఒక మనం ఉన్నది సోషల్ మీడియా అంటే ప్లాట్ఫామ్ ఏమంటారు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ పైన ఉన్నప్పుడు ఒక పెద్ద షో ఇది. ఆ షోలో ఉండి నువ్వు తను మాట్లాడినటువంటి మాటలు ఎవరు మాట్లాడారంటే రమ్య గారు. ఆ రమ్య మాట్లాడి చిట్టి పీకెల్ ఉంది కదా, చిట్టి పీకెల్ ఉంది కదా, చిట్టి పీకెల్ రమ్య అంత పెద్ద మాటలు మాట్లాడింది. దానికి సపోర్టుగా మాధురి గారు మాట్లాడారు. మరి దువ్వెన మాధురో దువ్వాడ మాధురో ఏ మాధురో కానీ ఆ మాధురి గారు కూడా ఆ సపోర్టుగా మాట్లాడారు. ఎవరి పైన మాట్లాడారంటే కళ్యాణ్ని, అమ్మాయిల పిచ్చోడు, అమ్మాయిల పిచ్చోడు అంటారు. బిగ్ బాస్ మీకు ఇదే వార్నింగ్ చెప్తున్నా, బిగ్ బాస్ గారికి ఒకటే చెప్తున్నా, ఇది నేను చెప్పేది మీకోసమే. ఏంటంటే అమ్మాయిల పిచ్చోడు అని అన్నారు కదా, అది వీకెండ్లో ఆడ కూర్చున్న హౌస్ మేట్స్ ముందర అందరి ముందట ఆ వీడియో ప్లే చేయాలి. ఎందుకంటే ఇక్కడ మాస్క్ మ్యాన్ ఏమన్నాడు, ముగ్గురు అమ్మాయిలతోనే ఆడుతున్నా అన్నాడు. మాస్క్ మ్యాన్ ముగ్గురు అమ్మాయిలతో ఆడుతున్నా అనేది అది వేరే ఒక కంటెస్టెంట్లో ఒక వేరే యాంగిల్లో మాట్లాడడం జరిగింది. మాస్క్ మ్యాన్ మాట్లాడేది దాన్ని ఏంటంటే జరిగిన సంఘటనలు ముందు చెప్పుకుంటూ వెళ్తూ దాన్ని ఒక యాంగిల్లో మాట్లాడితే దాన్ని ఒక యాంగిల్లో పోర్ట్రేట్ చేయడం జరిగింది కదా. మాస్క్ మ్యాన్ది తప్పు, నువ్వు అమ్మాయిలతో ఆడుతున్నావు అని చెప్పేసి తప్పు అని చెప్పేసి ఆయనను తిట్టినప్పుడు ఇక్కడ వీళ్ళిద్దరు మాట్లాడింది ఏంటిది, క్యారెక్టర్ గురించి మాట్లాడిరు. ఒక అబ్బాయి క్యారెక్టర్ అంటే అబ్బాయి క్యారెక్టర్ అంత దిగజారిపోయిందా? మరి అంత దిగజారిపోయినటువంటి అబ్బాయికి ఎందుకు హై ఓటు పడుతుంది, ఓటింగ్ ఎందుకు పెరుగుతుంది? మరి అలాంటి ఓటింగ్ పెరిగే వాళ్ళని టార్గెట్గా పెట్టుకొని పోయి టార్గెట్ చేయాలనుకున్నారా? అక్కడ అబ్బాయినే కాదు అమ్మాయిది కూడా క్యారెక్టరు. అమ్మాయి అట తొడల పైన చేసి రుద్దించుకుంటుందంట. అమ్మాయి తొడల పైన చేసి రుద్దించుకుంటుంది. రెండు చేతులు కొడితేనే చప్పట్లు వస్తాయి కదా, రెండు చేతులు కొడితేనే చప్పట్లు వస్తాయి కదా అని చెప్పేసి దువ్వాడ మాధవి మాట్లాడుతుంది. దువ్వాడ ఎవరో మాధవి గారు మాట్లాడుతున్నారు. రెండు చేతులు కొడితేనే చప్పట్లు వస్తాయి, ఆ అమ్మాయి సహకరించింది కాబట్టి ఆ అబ్బాయి అట్లా చేస్తున్నాడు, తరుగుతండు తుణుతండు పిసుకుతండు అని చెప్పేసి లాంగ్వేజ్లు మాట్లాడుతున్నారు. నేనైతే రమ్య అంటుంది కదా, చిట్టి పిక్కలు రమ్య, నేనైతే ఏది చెంప చెల్లు అనిపించేసి కిందేసి తొక్కుదును అంటుంది. అదే నా పైన చేయేస్తే చెంప చెల్లేసి కిందికి చేసి తొక్కుదును అంటుంది. నీ పైన చెయ్యవరేరమ్మా, ఆల్రెడీ నువ్వు చిట్టి పిక్కల్లో చేసినటువంటి రచ్చ ఇంత ఇంత కాదు, పెద్ద రచ్చ అయింది. అప్పుడు నేను అనుకున్న ఆడపిల్లని ఎందుకురా నాయన పాపం తెలుసో తెలియకో వాళ్ళన్నారు అవతల పక్క వాళ్ళు కూడా అబ్బాయిలు ఏం మాట్లాడారు ఏం కాదో అమ్మాయిలతోటి ఏదైనా అసభ్యకరమైన మాటలు మాట్లాడినప్పుడు ఇలాంటి మాటలు జారీ కావచ్చు, పాపం వదిలేయండి రా, అమ్మాయి క్షమాపణ చెప్పింది కదా వదిలేయండి రా అని చెప్పేసి కూడా నేను చాలా బాధపడ్డా. కానీ మీరు మాట్లాడినటువంటి మాటలు చూస్తుంటే బాధ కాదు, ఇప్పుడు విరక్తేస్తుంది మీ పైన విరక్తేస్తుంది. మీరు ఏం ప్రూఫ్ చేద్దామని వచ్చారు ఇక్కడికి, ఏం గోల్గా పెట్టుకొని వచ్చారు, మీరు ప్రూఫ్ చేసే పద్ధతి ఏందని నాకు అనిపించింది. మీకు ఏమనిపించింది కామెంట్ రాయండి, కామెంట్ చేయండి, ఏదైనా చేయండి. ఎందుకంటే చిట్టి పిక్కలు రమ్య గారు మాట్లాడినటువంటి మాటలు చండాలంగా ఉన్నాయి. అసలుకు అవి ఇక్కడ నాగార్జున గారు మాత్రం ఆ వీడియో ఫుటేజ్ చేయకపోతే మాత్రం నాగార్జున గారి అసలు బిగ్ బాసే వేస్ట్ అన్నట్టు. ఎందుకంటే అందరూ దీనికి ఎలాంటి క్షమాపణ చెప్తారో అసలు ఆ అమ్మాయి అన్నది కదా, ఏది కింద వేసి దొక్కుదురని. అమ్మ నీ తల్లి నువ్వు చిట్టి పికిల్లో చేసినటువంటి దానికి వల్గర కామెంట్లు బోలెడు వచ్చినాయి, అప్పుడు ఎవరిని చెప్పపెట్టుకుంటున్నావు, ఎన్ని వచ్చినాయి, వాటి సమాధానం చెప్పలేకపోయినావు కదా. వాటి సమాధానం చెప్పలేక మీ మీ ఇప్పుడు అనొద్దు కానీ అసలు బా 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 అసలు వస్తున్నాయి నాకు కూడా అలాంటి పదాలు వస్తున్నాయి. కానీ అంత ఓపిక పట్టుకున్నాను అంటే అంత ఓపిక పట్టుకుంటున్నా. కానీ అంత మాట్లాడే అమ్మాయి అట పిసికించుకుంటుందంట, తడిమించుకుంటుందంట, అటువంటి లాంగ్వేజ్లో మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించుకొని మాట్లాడితే బాగుండు అనిపించింది. అక్కడ Pawan Kalyan కానీ తర్వాత తనుజ కానీ ఓటింగ్ ఎక్కువ పడుతుంది కదా, వీళ్ళని టార్గెట్గా పెడదాం చేద్దామని వచ్చింది. బయట ఆడియన్స్ కోణంలో పవను పులిహోర కలపడానికి ట్రై చేస్తున్నాడు, అందరు అమ్మాయిల జడల పైన జుట్ల పైన చేతులు పెడుతున్నాడు. మనకు కూడా అనిపించింది తనుజ పైన చేయి ఎక్కడైనా పెట్టి పిసికిండా తడిమిండా తుడిమిండా. తనుజ ఎంత ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుంది, తన పైన చేయి చేయడానికి వచ్చినప్పుడు Pawan Kalyan కి డిస్టెన్స్ మెయింటైన్ చేసేసి చెప్తుంది. కానీ నువ్వు తనుజ మీద వేసినటువంటి ఆ బ్లేమింగు అది తప్పు తప్పు. నువ్వు అసలు చాలా 100% చెప్తున్నా, 100 1000% చెప్పినా కూడా అది తప్పు చేస్తుందా అనిపించింది నాకైతే. అది ఆ లాంగ్వేజ్లో నువ్వు అలా మాట్లాడిన మాటలు నాకైతే ఎంత చెప్పినా తక్కువ అనిపించింది నాకైతే. ఇక నెక్స్ట్ వచ్చేసి నామినేషన్స్లలో బాల్ పట్టుకోవాలి. బాల్ పట్టుకొని ఏది వచ్చినటువంటి వాళ్ళు అట 6 ఫైర్ బ్యాండ్స్ అట. ఏ ఫైర్ బ్యాండ్స్ చూడాలి, 6 ఫైర్ బ్యాండ్స్ వచ్చిరట. 6 ఫైర్ బ్యాండ్స్ వాళ్ళు బాల్ పట్టేసుకొని వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ చేతిలో పెడితే వాళ్ళు నామినేషన్ చేయాలి. అక్కడ తనుజ చేతిలో పెడితే తనుజ వచ్చేసి సుమశెట్టి గారు నామినేషన్ చేసింది. మీరు ఏది ఎవరితో కలవడం లేదు, ఎవరితోని మింగిల్ అవ్వడం లేదు, మేమంతా మాత్రం మేమే నీ దగ్గరికి వచ్చిన తర్వాత మాట్లాడుతున్నామన్నా, సారీ అన్న నువ్వు తప్పుగా అనుకోకు, ఎందుకంటే నువ్వు ఎక్కడ ఇన్సెట్ తీసుకోవట్లేదు, మేమే వస్తున్నాం అన్న అంటే నేను రావట్లేదమ్మా, అన్నం తినిపించట్లేదు, నా ఒకదాని కోసం మాట్లాడట్లేదన్నా, మీరు నాకు అట్లా అనిపించింది అన్న అని చెప్పేసి అమ్మాయి చెప్పింది. అక్కడ చెప్పిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి రాముకు చెప్పింది. రాము ఏంటంటే రాము ఆ రోజు నువ్వు కొంచెం రాముకు కెప్టెన్ అయినా కొంచెం కొద్దిగా పొగరు వచ్చినట్టు అనిపించింది మాకు కూడా, చూసే వాళ్ళకి ఆడియన్స్ కోణంలో చూసినా కాబట్టి నాకు కూడా అట్లనే అనిపించింది అక్కడ బిహేవ్ చేసిన పద్ధతి. ఎందుకంటే కీ ఇస్తే ఆడినట్టు అనిపించింది, భరణి గారు కీ ఇస్తే ఆడినట్టు అనిపించింది. ఎందుకంటే నేను ఎన్నోసార్లు అబ్జర్వేషన్ లైవ్ చూస్తూ 24/7 లైవ్ చూసే వాళ్ళకే అర్థమవుతుంది. ఎందుకంటే భరణి గారు కానీ దివ్య గారు కానీ పని అయిపోయినాక పని అయిపోగానే కుకింగ్ మానిటర్గా ఆ భరణి గారు ఉండేటప్పుడు ఈమె కుకింగ్ చెఫ్గా ఉండేది కాబట్టి మా వంట అయిపోగానే వాళ్ళు అక్కడే కూర్చొని అదే ఏసీల కింద కూర్చొని అక్కడనే ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చునేటోళ్ళు వీళ్ళు. అక్కడ బయట వీళ్ళు కూడా కామెంట్ చేసుకున్నారు, శ్రీజాను తనుజ వీళ్ళందరూ కూడా డిస్కషన్ చేసుకున్నారు, ఏంద్ర వాళ్ళు లోపల కూర్చొని అట్టే ఉంటారు అది కూడా డిస్కషన్ చేసుకున్నారు. భరణి గారు కానీ దివ్య గారు కానీ లోపల కూర్చున్నప్పుడు రామ్ ఏమనలేదు, తనుజ వాళ్ళు వీళ్ళందరినీ కూడా ఎవరిని లోపలికి రానిచ్చేవాడు కాదు కాబట్టి ఆ అమ్మాయి ఆ పాయింట్ పెట్టింది. అప్పుడు ఆ టైంలో సంజనకి హెల్త్ బాగాలేదంట, హెల్త్ బాగాలేక లోపల పడుకుంటా అంటే భరణి అది మన భరణి ఏమన్నాడంట, ఈ రాము వచ్చేసి భరణి గారిని అడిగితే భరణి గారు వద్దు ఒకసారి వద్దని చెప్పలేదంట, కానీ ఆలోచించుకో క్యాప్టెన్కి ప్రాబ్లం కాకుండా ఉండాలంటే దాని అర్థమైంది అంటే నీకు వద్దన్నట్టు ఇండైరెక్ట్గా ఏది తనుజ గారి పేరు చెప్పకపోయినా సంజన గారి పేరు చెప్పకపోయినా కూడా వద్దు అని చెప్పినట్టే అక్కడ చెప్పేసిండు, అయిపోయింది. వచ్చేసి వద్దని చెప్పిండు రాము. సంజన గారు ఇక్కడే పడుకున్నారు, టెండెన్స్లో పడుకుంది. అప్పుడు ఇది కరెక్ట్ కాదు కదా, భరణి గారిని లోపల వంట పెడతావు, ఇక్కడ సంజన గారు హెల్త్ బాగాలేకపోతే ఇట్టుండేసరికి ఇక నువ్వు డాక్టర్వా, ఆ హెల్త్ బాగాలేదు అది అని చెప్పి, అంటే నేను హెల్త్ బాగాలేకపోతే నేను సీరియస్గా ఆమె కంటే కొంచెం ఎక్కువ ఎక్కువ పెయిన్ ఉండడం వల్ల నేను లోపల మడ పెట్టినట్టు నువ్వు డాక్టర్వా అది అని చెప్పేసి సరే ఇద్దరు ఓకే ఓకే అనుకున్నారు. పాయింట్లు అదంత పెద్ద తోపులాగా ఏం లేవు, పాయింట్లు అయితే పెట్టింది రీజనబుల్ అంటే వినే విధంగానే ఉన్నాయి, ఓకే అనిపించింది. ఎందుకంటే అబ్బాయి చేసిన కొన్ని పొరపాట్లు ఉన్నాయి కాబట్టి ఓకే అనిపించింది. నెక్స్ట్ సుమన్ శెట్టి గారు కూడా అక్కడ మింగిల్ అవ్వట్లేదు. మరి సుమన్ శెట్టి గారికి ఎందుకు ఓట్లు పడుతున్నాయో కూడా తెలియదు. ఏమనంటే సుమన్ శెట్టి గారి ఫ్యాన్స్ ఏకి పడేస్తా అంటారు, కానీ వాస్తవానికి మీ గుండెల మీద చేసుకొని చెప్పండి సుమన్ శెట్టి గారి ఆట ఎక్కడ ఉందో చెప్పండి. ఇక్కడ ఉన్న హౌస్ శ్రీజ కంటే సుమన్ శెట్టి గారికి ఎక్కువ ఓట్లు పడుతున్నాయి. శ్రీజ గారు ఎంత బాగా ఆడింది ఆట, శ్రీజ గారిని ఎలిమినేషన్ చేసేసారు. శ్రీజ గారిని ఎందుకు ఎలిమినేషన్ చేసేసారు? శ్రీజ గారి కంటే తోపా? సుమన్ శెట్టి గారు ఎక్కడ తోపులాగా ఆడిండు? నేను మొన్న ఒక్కరోజు మాట్లాడి, మొన్న ఒక్కసారి మాట్లాడిండు, 2 సార్లు మాట్లాడండి నిన్న హౌస్లో ఎక్కడ లేదు. ఎందుకు లేపుతున్నారో, ఎందుకు ఆడియన్స్ ఆ ఓట్లు వేస్తున్నారో తెలియదు సుమన్ గారికి. కానీ ఇంకా అదైతే ఇక మనకి ఆ బ్రహ్మదేవుడికి తెలియాలి. అది జరిగింది. ఈ రోజు అయితే లైవ్లో చూడబోతున్నాం, ఫుల్ బీభత్సకరమైన రచ్చ జరగబోతుంది. ఆ రచ్చ ఏంటిది అనేది నేను ఇంకో వీడియోలో చెప్తాను ఖచ్చితంగా. ఆ రచ్చ గురించి ఖచ్చితంగా వినండి. అది ఏంటంటే ఇంట్రెస్ట్ అయినటువంటి రచ్చ భరణి గారికి, సంజన గారికి, తనుజకి, ఆయేషకి మధ్య ఫుల్ ఒక 3 అవర్స్ ఫుల్గా జరిగింది, కంటిన్యూగా జరిగింది. ఆ 3 అవర్స్లో ఎవరు కరెక్టు ఎవరు రైటు అనే దాని గురించి కూడా, ఎవరు రైటు ఎవరు రాంగ్ అనే దాని గురించి కూడా మాట్లాడదాము. ప్లీజ్ ఇప్పుడైతే ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, దయచేసి మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.